నేను ఈ మధ్య ఒకటి చదివానండి, చేతిలో గీతలే భవిష్యత్తు నిర్ణయిస్తే చేతులు లేని వాళ్ళకి జీవితమే లేదా. అబ్బా, రాసినోడు నిజంగా సైంటిస్ట్ అండి. అయితే ఆ సైంటిస్ట్కి ఆన్సర్ లాస్ట్లో చెప్తాను. అయితే ఈ మధ్య నేను ఒక మేధావిని కలిశానండి. ఆయన అంటాడు, ఏమీ లేదండి, చేతులు మన కడుపులో ఉన్నప్పుడు చేతులు ఇలా పెట్టి పడుకోవడం వల్ల రేఖలు ఏర్పడ్డాయి అంతే, ఏమీ లేదు అక్కడ అంటాడండి. సరే, కరెక్ట్ కరెక్టే మీరు చెప్పేది, కాసేపు అనుకుందాం మీరు కరెక్టే అని. కడుపులో ఉన్నప్పుడు ఎలా పడుకోవడం వల్లే రేఖలు ఏర్పడ్డాయి, ఓకే. మరి మీ అరికాల మీద రేఖలు ఎలా వచ్చాయండి? మీరు కాళ్ళు ఇలా పెట్టి పడుకున్నారా ఏంటి పాదాలు? మీ నుదుటిపై రేఖలు ఎలా వచ్చాయి? మొహం ఇలా మడత పెట్టి పడుకున్నారా ఏంటి కడుపులో ఉన్నప్పుడు? మీరు చెప్పిందే కదా. ఇది అడగండి ఒకసారి ఆ మేధావిని ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే. అన్న సైంటిస్ట్కి ఆన్సర్ ఏంటంటే, చేతిలో రేఖలు భవిష్యత్తును సూచిస్తాయి, నిర్ణయించవు.